నమస్తే అండి. ఒకటి మనం తెలియాలని తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తే దాని ద్వారా ఆ ప్రయత్నంలోనే మరికొన్ని కొత్త కొత్త రహస్యాలు మనకు బయటపడుతున్నటువంటి సందర్భం. ఇప్పుడు భారత్లోకి బంగ్లాదేశీలు రావడం తెలుసు, బంగ్లాదేశీలు అలాగే ఈశాన్య రాష్ట్రాల వారు, బెంగాల్ వారు అక్కడ ఉంటున్నారు అన్నటువంటిది ఇంతవరకు మనం తెలుసు, భావించాం. ఇప్పుడు పాకిస్తాన్తో ఇప్పుడు తాజాగా అల్లర్లు, పర్యాటకులను కాశ్మీర్ వెళ్ళినటువంటి వాళ్ళని చూసి ఆనందిస్తే ఆ ప్రదేశాలను ఆనందించి బంధువులకు చెప్పి ఫోటోలు దిగి ఈ విధంగా ఆనందాన్ని పంచుకున్నటువంటి వారి అమాయకమైనటువంటి వాళ్ళ మీద పాకిస్తాన్ ఉగ్రవాద దాడి చేయటం, విచక్షణ రహితంగా చంపేయటం, కడ్రాయర్లు ఇప్పి మరీ చెక్ చేసి మరీ ముస్లిమా కాదా అని చెప్పి నిర్దాక్షిణ్యంగా చేయటం, రాక్షసత్వం, రాక్షసులు వాళ్ళు అట్లాగా చేసి చంపడం చూసాం. మరి ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళని ఈ సందర్భంలో ఇంకా వాళ్ళని అట్లాంటి వాళ్ళని ఉంచకూడదు, ఇంక ఈ దేశంలో రానివ్వకూడదు కూడా. అయితే అట్లాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ వాళ్ళని వెనక్కి పంపించే క్రమంలో గుర్తింపు కార్డులను చెక్ చేస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయిలు ఉన్నారు కదా, ఇక్కడికి వచ్చి అమ్మాయిల్ని పెళ్లి చేసుకొని అక్కడికి వెళ్ళడం. ఇట్లాగా పాకిస్తాన్ అబ్బాయిలు మెడికల్గానో లేకపోతే ఇతర విషయాల పరంగానో ఇతర పనుల మీదనో వచ్చి వీసాలు పాస్పోర్ట్ల మీద వచ్చి కొన్నాళ్ళు ఇక్కడ ఇలాగ నివాసం ఉంటూ ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయిల్ని పెళ్లి చేసుకుంటున్నారట. వీళ్ళు పాకిస్తాన్ అబ్బాయిలను పెళ్లి చేసుకొని వాడిని పెళ్లి చేసుకున్నామా అనేటటువంటి పేరుతో కాకుండా విడిగా వీళ్ళు ఏదో విజిటింగ్కి వెళ్తున్నాం, ఇంకో దానికి వెళ్తున్నాం, ఇంకో ఆ విధంగా వీసాలు పాస్పోర్ట్ తీసుకుని అక్కడికి వెళ్ళటం. మరి ఎలాగో పాకిస్తాన్ అబ్బాయిని పెళ్లి చేసుకున్నారు, మరి ఇక్కడ ఇండియాలోనైనా కడుపులు తెచ్చుకోవచ్చు, లేదంటే అక్కడ పాకిస్తాన్కి వెళ్ళి కడుపులు తెచ్చుకొని అక్కడే డెలివరీ కావచ్చు. మరి అక్కడ డెలివరీ అయినప్పుడు అక్కడ పౌరసత్వం, పాక్ పౌరసత్వం వాళ్ళకి వర్తిస్తుంది పుట్టినటువంటి వాళ్ళకి. భర్త పాకిస్తానోడే కదా ఆ వెధవ, అయితే ఈవిడ మాత్రం ఇండియన్ స్త్రీ. ఇక్కడ గవర్నమెంట్ ఇచ్చినటువంటి మన దేశంలో ఉన్నటువంటి అన్ని పథకాలు పొందేస్తుంది. లాడ్లీ బెహన్ యోజన లాంటి ఇట్లాంటి పథకాలు. మరి ఇట్లాంటి వాళ్ళు పెద్ద సంఖ్యలో ఉన్నారన్నది ఇప్పుడు తాజాగా బయటపడింది. పాకిస్తాన్ నుంచే కాకుండా బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు గుజరాత్ లాంటి ప్రాంతాల్లో వేల సంఖ్యలో ఉంటున్నారు అన్నటువంటిది కూడా ఇప్పుడు బయటపడింది. మన దేశంలో ఉన్న పరిశ్రమల్లో పని చేయటానికి మనుషులు చాలకపోతే కొరత ఉన్నప్పుడు అట్లాంటి వాళ్ళని పంపిస్తున్నాము, సప్లై చేస్తున్నామని ఏజెన్సీలు చెప్తున్నటువంటిది. బంగ్లాదేశ్ నుంచి, బర్మా నుంచి వచ్చేటటువంటి వారికి తప్పు డాక్యుమెంట్స్ సృష్టించి ఇచ్చి వారిని ఇక్కడికి పనులకు పెడుతున్నటువంటి విషయం ఇప్పుడు బయటపడింది. మనం మన దేశంలో ఎంత అభద్రతతో ఉన్నామో అన్నది అర్థమవుతుంది. ఏదైనా పాకిస్తాన్తో ఏదో ఒక ఇష్యూ మీద ఏమైనా ప్రాబ్లం జరిగితే మన పక్కన మనకు తెలియకుండానే చేరి ఉన్నటువంటి కట్లపాములు ఎన్ని పుట్టుకొస్తాయో కూడా తెలియనటువంటి పరిస్థితి. నమస్తే.